కృష్ణా నదిని కేసీఆర్ గారు పదేళ్ల పాటు పదేళ్ల పాటు కేంద్ర అజమాయిషీలో వాళ్ళు ఎంత ఒత్తిడి తెచ్చినా అప్పచెప్పలేదు. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపల్లే పోయిండు, దొంగచాటుగా సంతకం పెట్టిండు, మన జుట్టు తీసుకొని పోయి వాళ్ళ చేతుల్లో పెట్టి మన నాగార్జున సాగర్ ప్రాజెక్టును తీసుకుపోయి కేఆర్ఎంబి చేతిలో, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు చేతుల్లో తాకట్టు పెట్టి వచ్చిండు. మళ్ళా కేసీఆర్ గారు నల్లగొండకు వచ్చి గర్జిస్తే లేదు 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 మేము పెట్టలేదని చెప్పి బుకాయించి ఇవాళ మళ్ళీ దొంగ మాటలు చెప్తా ఉన్నాను. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని, నిజంగా నేను కేఆర్ఎంబి చేతుల్లో సాగర్ పెట్టకపోతే, మన ప్రాజెక్టును కేఆర్ఎంబికి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పకపోతే ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు కేఆర్ఎంబికి? మాకు మంచినీళ్ళ కోసం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కావాలి, ఆఖరి ఒక తడి కోసం ఇంకో రెండు టీఎంసీ కావాలి అని కేఆర్ఎంబికి ఎందుకు ఉత్తరాలు రాస్తున్నావు? నీ చేతుల్లోనే ఉంటే నువ్వే విడుదల చేయొచ్చు కదా. మొన్నటికి మొన్న ఆంధ్ర ప్రభుత్వం నాలుగున్నర టీఎంసీల నీళ్లు సాగర్ నుంచి తీసుకుపోయిన మాట మనకు తెలియదా? తెలుసా తెలియదా మీకు? తెలుసు. మరి ప్రశ్నించే గొంతు గాడిది గుడ్డు అని మాట్లాడే మల్లన్న పుల్లన్న ఒక్కసారి అడిగిండ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అరే ఇక్కడ పంటలు ఎండిపోతుంటే ముప్పై వేల ఎకరాలలో ఇక్కడి పంటలకు ఆఖరికి ఒక్క తడియకుండా కిందికి నాలుగున్నర టీఎంసీలు ఎట్లా పోతున్నాయి అనే మాట అడిగిండా? అడిగే సత్తా ఉంటుందా కాంగ్రెస్ నాయకులకు? వాళ్ళ పరిస్థితి ఏంది పాపం? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో. మీ జైవీర్ రెడ్డి మాట్లాడగలుగుతాడా? రఘువీర్ రెడ్డి మాట్లాడగలుగుతాడా? రేపు ఈ మల్లన్న మాట్లాడగలుగుతాడా? మాట్లాడితే కాంగ్రెస్ లో ఉంటారా? అందుకే నేను అనేది మిత్రులారా ఆలోచించండి. ఇవాళ కావాల్సింది తెలంగాణలో అధికార స్వరాలు కాదు, ఇవాళ కావాల్సింది తెలంగాణలో ధిక్కార స్వరాలు. గల్లా బట్టి అడిగేటోడు కావాలి, శాసన మండలిలో నిలదీసేటోడు కావాలి. అట్లాంటోడు కావాలంటే మా తమ్ముడు రాకేష్ రెడ్డి కావాలి. ఆ రాకేష్ రెడ్డిని గెలిపించమని నేను కోరుతా ఉన్నా.